ఆక్రమణదారులకి అధికారులు కొమ్ముకాస్తున్నారా సిపిఐ ఎమ్మెల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కార్యదర్శి కొసిరెడ్డి గణేశ్వరరావు కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండల తహశీల్దార్ కార్యాలయం వద్ద నాలుగు ప్రజా సమస్యలపై సిపిఐ ఎమ్ఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కార్యదర్శి కొసిరెడ్డి గణేశ్వరరావు ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు స్థానిక బాలాజీ చౌక్ సెంటర్లో నిరసన చేపట్టి అక్కడి నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన చేపడుతూ భారీ ర్యాలీగా వెళ్లి డిప్యూటీ తహసీల్దార్కి వినతిపత్రం అందచేశారు ఈ సందర్భంగా కొసిరెడ్డి గణేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ఏలేశ్వరం మండలంలో పరిమితడక జె అన్నవరం తిరుమాలి అడ్డతీగల మండలం కొత్తూరుపాడులో గిరిజన దళిత పేదలకు చెందవలసిన భూములు భూస్వాముల ఆక్రమణలో ఉన్నాయని పలుమార్లు అధికారులకి విన్నవించుకున్న పట్టించుకోవడం లేదని అధికారులు వెంటనే స్పందించి గిరిజనులకి దళితులకి న్యాయం చేయని పక్షంలో ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సోమల కుశల నాగులపల్లి అర్జునుడు గండేటి నాగమణి గుమ్మడి పాదాలమ్మ దొమ్మేటి లక్ష్మి పారేపల్లి అజ్జమ్మ మసరపు రాజారావు తీగుల రాజారావు వల్లికొండయ్య కందుల క్రాంతికుమార్ ఓమి అప్పన్న ఎం రాజబ్బాయ్ కందుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు పేరు కుసిరీడి గణేశ్వరరావు సిపిఎంఎల్ వినోద మిశ్ర ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని వేళ ఏలాసులంలో ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి ర్యాలీగా బయలుదేరి అలాగే బాలాజీ సోక్ సెంటర్లో నిరసన కార్యక్రమం నిర్వహించి ఏలాసుల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద మహాధర్నా నిర్వహించడం జరిగింది ఈ మహాధర్నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఏలాసుల మండలంలో నాలుగు ప్రధానమైనటువంటి ప్రజా సమస్యలైనటువంటి డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో అనేక సార్లు మండల తహసీల్దార్ వారికి ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి వీళ్ళందరికీ కూడా మాకు ఈ యొక్క అధికారుల నుంచి పరిష్కారం అందులో ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే ఈ యొక్క ఈ మండలంలో ఉన్నటువంటి అలాగే జేఎన్వారం గ్రామస్తులు గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి కొండపోటు సాగు చేసుకుంటా ఉన్నారు ఆ కొండపోరు భూమి అడవి దగ్గర మండల పరిధిలో అది రాజవంబింగ్ రేంజ్ పరిధి అది అయిపోయి ఉంటే ఆ గ్రామ సభ తీర్మానం కూడా జరుగుంటే అక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడ పెట్టేసే తప్ప ఇంతవరకు ఇవ్వలేదు ఈ మధ్య కాలంలో గ్రామ సభ జరిగింది దాన్ని ఆన్లైన్లో నమోదు చేయమని కూడా చెప్పడం జరిగింది అది ఆన్లైన్లో నమోదు చేయడానికి ఇక్కడ మండల తహసీల్దార్ దగ్గర నుంచి రికమెండేషన్ లెటర్ వెళ్ళాలని చెప్తా ఉన్నారు తక్షణం ఆ సమస్యనే ఈ యొక్క అధికారులు నిర్వహించకపోతే మేము అంచెలుగా ఉద్యమాన్ని తీవ్రతం చేసే వంట వార్పు కూడా ఈ మండల తహసీల్దార్ కార్యం అరేళ్ళ వద్ద నిర్వహిస్తామని చెప్తా ఉన్నాం ఎందుకంటే ఒక పక్క రైతు భరోసా కూడా ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క గిరిజనులకు పడ్డలేదు ఇది చాలా అన్యాయం అని చెప్తా ఉన్నాం మరో పక్క ఏంటంటే మాజేటి వారి సీలింగ్ భూమి ఏదైతే ఉందో జే తొమ్మిది ఎకరాల భూమి అది ఆక్రమించుకుని అక్కడ ఉండేటువంటి జగన్మోహన్ రావు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఆక్రమించుకుని అది అమ్మకం పెడతా ఉన్నాడో అది కుటుంబ సభ్యుల పేద పెట్టారు అది హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చిన పేదలకు పంచమని ఎప్పటి వరకు కూడా ఈ యొక్క మండల తహసీల్దార్ వారు సర్వేను సర్వే చేయించలేదు అంటే ఈ యొక్క మండల తహసీల్దార్ వారు కూడా వాళ్ళలో కుమ్మక్కైపోయి ఉన్నారా అనేటువంటిది మాకు అనుమానంగా ఉందని మేము తెలియపరుస్తూ ఉన్నాం అలాగే ఇక యార్లగడ్డ సత్యనారాయణ చౌదరి అనే వ్యక్తి విజయవాడ అయింది అయిన ఇరవై ఆరు ఎకరాలు శ్రీలింగ భూమి గెయ్యాలి అవి కొంత సొంత భూమి కొని ఆ భూమిని పిల్లల పేరుని వాళ్ళ భార్య పేరుని అందరి పేరుని కూడా తప్పుడు రిజిస్ట్రేషన్ చేసి చేసుకుని ఎకరా యాభై లక్షల రూపాయలకి అమ్మకానికి సిద్ధం చేసి ఉన్నారు ఆ భూమిని ఎనభై ఆరు మందికి ఏనావసరం జయన్ అక్కడ పేదలందరికీ కూడా అనేక చొప్పున పంచిపెట్టమని మేము హైకోర్టును కూడా ఆ ఇంతవరకు కూడా వాళ్ళకి నోటీసులు ఇవ్వలేదు ఎంఆర్ఓ గారు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ఉందా లేదా అని మాకు డౌట్ చేస్తా ఉంది ఎందుకంటే మేము పెట్టిన ప్రతి పిటిషన్కి వాళ్ళకి నోటీసు పంపి మాకు ఎండస్మెంట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ ఎంఆర్ఓలకు ఉంది కానీ ఆ పని ఎందుకు చేయడం లేదు ఈ మధ్యలో ఇది కాదు అంటే ఈ యొక్క భూస్వామి అధికారులతో కుమ్మక్కైపోతున్నారా అసలు ఏంటి మాకు అర్థం కావటం లేదు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నంత కాలం అనేక ఇబ్బందులు పడ్డాం ఇప్పుడైనా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మాకు న్యాయం దొరుకుద్దని నమ్మకంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం పక్క మన ఏడాచల మండలంలో ఉన్నటువంటి తెరమాలి గ్రామం ఆ తెరమాలి గ్రామంలో వాగువారి కుటుంబీకులు భూమి ఎక్కువైపోయి వాళ్ళు భూదాన భూదానబోటికి రాశారు ఆ భూదాన భూదానబోటికి రాసింది వీళ్ళు బినామీ పేరులో కొంతమంది ఊళ్ళో ఉద్యోగస్తుల పేరును పెట్టి వాళ్ళే పనికికొని వాగు గొన్నబాబు అది అనుభవంతో ఉన్నారు దీన్ని హైదరాబాద్ భూదాన పోటీకి తెలియపరచగా వాళ్ళు నోటీసులు పంపి అనాహలు అందరిని రద్దు చేసి అక్కడ దళితులకి పట్టాలు ఇవ్వడం జరిగింది ఆ పట్టాలు పట్టుకుని మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే మేము పరిశీలన రెండు సంవత్సరాల నుంచి వేదిన్నారు తప్ప ఆ యొక్క పట్టణాల ద్వారా వాళ్ళ పేరుని అనంతంలో ఉన్నటువంటి పాత వాళ్ళ పేరుని రద్దు చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టకుండా ఈ ఎంఆర్ఓ గారు పోయిన ఎంఆర్ఓ గారు యాభై వేల రూపాయలు మొంసం అడిగినట్లు మాకు తెలిసింది మనం మారిపోయింది ఎంఆర్ఓ గారు ఆయన మరి ఎందుకైనా చేస్తున్నాడో మాకు అర్థం కాలేదు ఆ పై చర్యలు తీసుకుని అక్కడ పట్టాలు ఉన్నటువంటి ఈ యొక్క తెరమాన దళితులకు ఆ భూమి అంగవారు చేయకపోతే ఉద్యమం తీవ్రతం చేస్తామని